అయితే కవిత అరెస్ట్ ఒకటి, ఈ ఫోన్ ట్యాపింగ్ ఒకటి, ఈ బాగా ఎజెండాతోని ఈ ప్రతిపక్షాలను చూపిస్తుంది.
ఏమవుతుందంటే నేను ఇంతకుముందు చెప్పిన, కాసే చెట్టుకే రాయి కొడతారు. వాళ్ళ అభియోగం ఏదైతుందో అది మోపిండ్రు రాజకీయంగా దేనికా మాకంటే ఎక్కువ మీకు తెలుసు. కానీ రేపు వాళ్ళ తీర్పు చూద్దాము. ఇప్పుడు ప్రతి వాడిని తీసుకుపోయి లోపడేస్తారు, వేసినంత మాత్రం నిరూపణ కావాలి కదా, నిరూపణ అయితే కదా. అట్లా చాలామంది తీసుకుపోయారు, చాలామంది తీసుకుపోయారు. ఇంకోటి మీకు అర్థం కావాలి, ఏం కేసు పెట్టబోతున్నారో కూడా అతనికి కూడా తెలియదు. నువ్వు వచ్చినాక ఏ కేసు నిన్ను అడిగి పెడతామన్న సందర్భాలు ఉన్నాయి. కనుక నీకు ఎప్పుడైతే జడ్జిమెంట్ వచ్చేదాకా అని నీకు వీల్లేదు అనేది నా వాదన.
మీ ప్రధాన పోటీ బీజేపీతోనా Congress?
జ్ఞానేశ్వర్కే జ్ఞానేశ్వర్ పోటీ, నా బీజేపీ లేదు, congress లేదు, BRS BRS గెలుస్తుంది.
చేవెళ్ళ పార్లమెంట్ పరిధిలో అంటే ఎట్లాంటి డెవలప్మెంట్ పెండింగ్లో ఉన్నాయి అనుకుంటారు, ఎట్లాంటి కమిట్మెంట్ ప్రజలకు ఇస్తున్నారు?
అంటే మేము ప్రధానంగా మెయిన్ రెండు ఇష్యూలు ఉన్నాయి. చేవెళ్ళ నుండి సిక్స్ లైన్ రోడ్ ఏదైతే ఉందో అది పెండింగ్లో ఉంది, అది కంపల్సరీ చేయాలి. దాంట్లో ఎక్కువ యాక్సిడెంట్స్ కానీ ఇలాంటి సందర్భాలు ఉన్నాయి, వాటిని దృష్టి పెట్టాలి. ఇంకోటి నిరంతర ప్రక్రియ, వాటర్ అనేది నిరంతర ప్రక్రియ, ప్రతి వ్యక్తికి అవసరం ఉన్నట్టు డెవలప్మెంట్ అవుతున్నటువంటి ప్రాంతం కనుక దేశ విదేశాల నుంచి కూడా మన ప్రాంతానికి వచ్చి ఇండస్ట్రీస్ పెడుతున్నారు కనుక, ఇండస్ట్రీ కాదు ప్రపంచ దేశాలు మన దగ్గర చూస్తున్నారు. సంవత్సరానికి పన్నెండు నెలలు ఇక్కడ హాయిగా ఉండొచ్చు, వాతావరణం సరిపోతుంది అన్న ఉద్దేశంతో వస్తుంది. వాళ్ళకి కావాల్సింది ముఖ్యంగా వాటర్. కనుక ఆ వాటర్ వర్షాకాలమే కాకుండా ఎండాకాలం వస్తే కూడా మనం ఎట్లా ఫేస్ చేయాలి దాని గురించి చెప్తున్నా. kcr గారు దూరదృష్టితోని భగీరథ పెట్టి దాని తీరుని ఏదైతే తీసుకొచ్చిండో మళ్ళీ అదే వచ్చింది కదా కథ. అంటే ఇది ఏంటంటే నీకు మెయింటైన్ చేయరాక. ఇప్పుడు చిన్నోనికి సంసారం ఎత్తి తలముంతలకు దాడి అంటారు పెద్ద మనుషులు, ఆ కథ అవుతుంది. అందుగురించి అనుభవము పెద్ద మనిషికి ఎందుకు ఇస్తారు? ఉమ్మడి కుటుంబాలలో కూడా ఒక పెద్ద మనిషి చెప్తే మంచి చేయడా, నలుగురు కొడుకులున్నా వాడు పని చేస్తూ ఉంటాడు, పని చేయని ఉంటాడు, అందరు కలుపుకొని తండ్రి ఓ సమపాలంలో తీసుకెళ్తాడు. కనుక ఇది మెయింటెనెన్స్ చేసుడులో విఫలం వీళ్ళు.
ఇప్పుడు వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉంటారు, అంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళు డబ్బులు ఖర్చు పెడుతున్నారు. అంటే ఇప్పుడు అదే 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 ఒక వీక్గా చెప్పచ్చా మేము అంటే BRS కార్యకర్త?
మా దగ్గర అసలు వీకే లేదండి, మా దగ్గర ప్రేమ ఎక్కువ ఉంది, మేము చేసిన పనులు ఉన్నాయి. ఇరవై సంవత్సరాల తర్వాత నువ్వు బాగా చూడాలి, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఏ పొలిటికల్ యాక్టివిటీస్లో నేను ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా నీకు అధికారంలో లేను నేను, కానీ ఇప్పటికి కూడా నా పేరు అడగండి. వీళ్ళకి ఐదు సంవత్సరాలనే బాధలు ఎందుకు? ఓన్ పేరు యాదమరుస్తలేరు, వాళ్ళని తిడుతున్నారు, ఎందుకు చెప్పు? నువ్వు మంచి పనులు చేస్తే నిన్ను ఎప్పుడు జ్ఞప్తి పెట్టుకుంటారు ప్రజలు. అరే ఆయన కాలంలో చేసిందని ఈరోజు కేసీఆర్ని ఎందుకు అంటారు? అరే మూడు నెలలు కాలే వీళ్ళు ఇట్లా వాటర్ ఇస్తలేరు, మూడు నెలలు కాలే కరెంట్ ఇస్తలేరు, మధ్యలోనే లిఫ్ట్లు అయిపోతున్నాయి, అందరికీ జనరేటర్స్ ఉన్నాయి పెట్టుకొని, కనుక ఈ ప్రమాదాలు ఉన్నాయి. అందుంచి కేసీఆర్ చేసిన పనులు అందరు కళ్ళ కట్టినట్టున్నాయి. కంపల్సరీ కేసీఆర్ పట్టం కడతారు. పదహారు సీట్లలో ఒక సీట్ అయితే మీకు ఎంఐఎం ఎట్టి పరిస్థితిలో పోతుంది. పదహారు సీట్లలో మెజార్టీ సీట్లు బీఆర్ఎస్కు రాబోతున్నాయి.
చేవెళ్ళలో ముదిరాజు కమ్యూనిటీ ఎక్కువ, మీరు ముదిరాజు సామాజిక వర్గంలో మీరు ఒక బలమైన నేతకి ఎదిగిళ్ళు. అంటే ముదిరాజు ఎంతవరకు సహకరిస్తారు? నాకు తెలిసి మూడు లక్షల పై చిలుకంటే నాలుగు లక్షల వరకు ముదిరాజు సామాజిక
మూడు లక్షల తొంభై ఐదు వేలు ఉన్నాయి.
అదే నాలుగు లక్షల వరకు ఉన్నారు. అంటే నాలుగు లక్షల ఓటర్లు మీరు ఏ అంటే మీకు ఏ రకంగా మద్దతు తెలుపుతారు?
నేను వాళ్ళకి ముప్పై నలభై ఏళ్ళ నుంచి సేవ చేస్తున్నా. అసలు ముదిరాజ్ అంటే ఏంది చెప్పవలసిన మాట చెప్పినాము. ఇరవై లక్షల మందితో మీటింగ్లు పెట్టినాము. ఆ రోజు నుంచి ముదిరాజ్ అని ఓ టైంలో ముదిరాజ్ అని చెప్పుకునే పరిస్థితి లేనప్పుడు kasani gnaneshwar మీటింగ్ పెట్టినా ముదిరాజ్ అని చెప్పుకుంటారు.
ఉత్తరాశి.
ముత్తరాసి తెలుగులందరూ దాన్ని నామకరణం ముదిరాజ్ అని పెట్టినాం మనం మన గతంలో నుండి. కనుక ఆ స్థితి ఉంది. ముదిరాల పరిస్థితి వన్ వే ఉంటుంది. దాంతోపాటు నేను దానికంటే పెద్దగా తొంభై మూడు బీసీ కులాలు పెట్టా. తొంభై మూడు బీసీ కులాలను ఒక దగ్గర మీద తెచ్చుకొచ్చిన. తొంభై మూడు బీసీ కులాలు ఒక దగ్గర చేయడానికి ఏ జిల్లాలో తొంభై మూడు కులాలు ఉన్నాయి? ఓ జిల్లాలో పది ఉంటాయి, ఓ దగ్గర పన్నెండు ఉంటాయి, ఓ దగ్గర పదిహేను ఉంటాయి, ఓ దగ్గర ఇరవై ఉంటాయి. ఒక్కో జిల్లాలో మూడు కులాల కంటే ఎక్కువ ఉండయి, రెండు కులాల కంటే ఎక్కువ ఉండయి. అలాంటి ప్రాంతాలను అందరినీ తొంభై మూడు కులాలు ఎట్లా చేయాలి? ఒక దగ్గర తీసుకొచ్చినాం మనం. ఒక దగ్గర తెచ్చినప్పుడు ఎక్కువ జిల్లాలలో అరవై ఏడు కులాలు ఉన్నాయి. ఒంగోలులో ముడుపు చంద్రయ్య గార్డెన్లో ఉదయం నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు తినేటోళ్ళు తినాలి, మీటింగ్లు చేస్తూ చేయాలి. అందులో గమ్మత్తైన ఇష్యూ ఏంటంటే కొన్ని కులాలు ఇప్పటి వరకు స్టేజ్ మీద కూర్చున్నటువంటి కులాలు కూడా ఉండే. అందరు ఏ కులంలో ఎన్ని ఎంతమంది ఉండ్రు అని లైన్గా చేసేసి తొంభై మూడు కులాలను పెట్టినాం. అక్కడ మళ్ళీ ఆరు కులాలు మాకు తక్కువ పడ్డాయి అప్పుడు. అరే ఈ ఆరు కులాలు ఎక్కడ ఉంటాయి అంటే అప్పుడు పెద్ద మనుషులు అందులో ఉండి అయ్యా వీళ్ళు సంచార జాతులు మూడు నెలల వదిలేరు, మూడు నెలల వదిలేరు, మూడు నెలల వదిలేరు. మళ్ళీ ఆడికి వెహికల్ తీసుకొచ్చి వాళ్ళని చేసి తొంభై మూడు కులాలను ఒకటి చేసినాం. అప్పుడు క్యాలెండర్ వేసినాము. ఆ క్యాలెండర్ ఎవరు? రాజశేఖర రెడ్డి చెప్పినప్పుడు ముఖ్యమంత్రి ఉండే, జ్ఞానేశ్వర్ మీ తొంభై మూడు కులాలని మా ఆఫీసర్లకు కూడా తెలుస్తలేదు, కొద్దిగా క్యాలెండర్ వేసి మా వాళ్ళకి ఆఫీసర్కి ఏమంటే తొంభై మూడు కులాలది క్యాలెండర్ వేసి చిన్నది జేబులో పెట్టుకోవచ్చు, అది వేసి ప్రతి ఆఫీస్లో నేను సర్క్యులేట్ చేసిన.